హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో ఎటువంటి పప్పుల్ని నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే రవ్వ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి.
ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకునే రవ్వ దోశలకి చుక్క నూనె వాడకుండా చాలా స్పంజీగా ఉండే విధంగా ఎలా చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. అండ్ డైట్ చేసే వాళ్ళు కూడాను చాలా ఇష్టంగా తినేయచ్చు. ఎందుకంటే నూనె వాడకుండా దోశల్ని చాలా స్పంజీగా సాఫ్ట్గా ఇక్కడ నేను చేసి చూపిస్తున్నాను కాబట్టి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. అలానే చట్నీలు కూడా ఏం అవసరం లేదండి, చక్కగా ఇలా పిక్కలు ఉన్నా కూడాను ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకోవాలి. రవ్వ అనేది మనం ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ రవ్వను వేసుకోవాలి, చిన్న గోధుమ రవ్వ. అలానే కప్పు వరకు చిక్కటి పెరుగును వేసుకోండి. పెరుగు మాత్రం పులుపు ఎక్కువగా ఉండకూడదు, అలానే మరీ తక్కువగా ఉండకూడదు. కాస్త మీడియంగా పులుపు అనేది ఉండే విధంగా వేసుకోవాలి. ఒకవేళ పెరుగు లేకపోతే మజ్జిగనైనా వేసుకోవచ్చు, ఏదైనా కప్పు వరకు వేసుకోండి. ఇలా అడుగు నుంచి బాగా కలిపేసి రవ్వ మొత్తం పెరుగులో మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టి పావుగంట పక్కన పెట్టుకోండి. ఇలా పావుగంట పక్కన పెట్టుకోవడం వల్ల మనం వేసుకున్న రవ్వ అనేది సాఫ్ట్గా తయారవుతుంది. పెరుగును మొత్తంగా అబ్జర్వ్ చేసుకొని కన్సిస్టెన్సీ ఇప్పుడు ఎంత లూజ్గా ఉందో తర్వాత కాస్త గట్టిగా అవుతుంది. ఇలా రవ్వ అనేది సాఫ్ట్గా అయితేనే మనం ప్రిపేర్ చేసుకునే దోశలు అనేవి చాలా స్పంజీగా వస్తాయి. ఇక్కడ నేను పావుగంట తర్వాత చూపిస్తున్నాను మూత తీసి చూడండి. మనం ముందుగా పెరుగు వేసుకున్నప్పుడు లూజ్గా ఉండేది కదా, ఇప్పుడు మొత్తంగా గట్టిగా అయిపోయింది.
ఇప్పుడు ఇందులోకి
ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్న కప్పు రవ్వకి మొత్తంగా నాకు 14 దోశలు అనేవి వచ్చాయండి. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే మెజర్మెంట్స్ అన్నీ కూడాను డబల్ చేసుకొని వేసుకోండి. ఇలా కప్పు వరకు మంచినీళ్ళను వేసుకొని అడుగు నుంచి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఓ మిక్సీ జార్లోని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా రెండు బ్యాచెస్ వైజ్గా మిక్సీ పట్టేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఉప్పుని, అలానే పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోండి. వంట సోడా కనుక లేకపోతే ఈనో అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని 2 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా రుబ్బుని 2 నిమిషాలు బాగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ మరి ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలానే ఇక్కడ నేను తీసుకుంది గ్రానైట్ ప్యాన్ కాబట్టి నేను ఆయిల్ ఏం వేయట్లేదు. ఒకవేళ మీరు నాన్ స్టిక్ ప్యాన్ కనుక తీసుకుంటే ఆయిల్ని లైట్గా వేసుకోండి. మొత్తంగా ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక గరిటెతో కానీ లేదంటే ఇలా ఒక బౌల్తో కానీ కాస్త పిండిని తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా దోశని ప్రిపేర్ చేసుకున్నాక ఇక్కడ నేను ఒక 2 చుక్కలు నెయ్యిని వేస్తున్నానండి. ఇలా నెయ్యిని వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు విడిచిపెట్టేయండి. ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోండి. ఇలానే దోశలన్నింటినీ కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక గరిటెతో వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇంతే అండి. ఇలానే అన్ని దోశలను ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఈ దోశలకి మీకు చట్నీ ఎటువంటి చట్నీ ఉంటే ఆ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే పికిల్స్తో సర్వ్ చేసుకున్నా కూడాను చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా. రెసిపీ అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, పదే 10 నిమిషాల్లో చాలా సాఫ్ట్గా అండ్ స్పంజీగా ఉండే రవ్వ దోశని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు దోశలు ఏమైనా తినాలి అనిపిస్తే ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. దోశలు చాలా బాగుంటాయి.